తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో మీకు తెలుసా? సుపరిపాలన తొలి అడుగు అని చెప్పేసి ఒక పక్క ప్రభుత్వం, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పేసి మరో పక్క ప్రతిపక్షం ఎలాగో పోట్లాడుకుంటూనే మేము చూస్తూనే ఉన్నాం కదా అని చెప్పేసి అనుకోవచ్చు. ఇవే కాకుండా ఈ రెండింటి మధ్య రప్పా రప్పా నరుకుళ్ళు, నోటి పారుదల, నోర్లు పారేసుకోవటాలు, ఇష్టం వచ్చినట్టుగా బూతులు, వ్యక్తిత్వ హననాలు, ఆడవాళ్ల మీద వ్యక్తిత్వ హననపు మాటలు, సాక్షాత్తు ఆడవాళ్లే దరిద్రమైన నీచమైనటువంటి భాషలో దూషిస్తున్నటువంటి విధానం, ఓ పక్క కేసులు, జైళ్ళు, బెయిళ్ళు, వ్యవస్థలు, వాటి యొక్క పనితీరు, హంగామా, ఇదంతా రోజు మనం చూస్తున్నటువంటి పంచాయతీ. ఈరోజు ఆ పంచాయతీకి భిన్నంగా, ఆ మాస్ మసాలా అంశాలకు భిన్నంగా కాసేపు వాస్తవ పరిస్థితులేంటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్ ఏంటి, ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్ ఏంటి, నిజంగానే అక్కడ పెట్టుబడులు వస్తున్నాయా, ప్రజలు తినటానికి తిండుంటోందా, ఉపాధి అవకాశాలు దొరుకుతున్నాయా, రేపు ఆంధ్రప్రదేశ్లో బతికేటటువంటి ప్రతి పౌరుడు, ప్రతి బిడ్డ యొక్క భవిష్యత్తు బంగారుమయంగా మారటానికి ఏవైనా ఈరోజు తొలి అడుగులు లాంటివి ఏమన్నా పడుతున్నాయా లేదా అనేది వాస్తవ చిత్రాన్ని చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మళ్ళీ చెప్తున్నాను, మిగతా వీడియోలకి భిన్నంగా మాస్ మసాలా గొడవలు అంశాలు కాసేపన్నీ పక్కన పెడదాం. కనీసం ఒక్కసారైనా ఒక్క రోజైనా సరే మన బ్రతుకేంటి, మన రాష్ట్రం ఏంటి, మన భవిష్యత్ ఏంటి అనేది ఒక్కసారి తరిచి చూసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే రేపటి రోజున ఇలాంటి అంశాలే ఎవరికి ఓటు వెయ్యాలి, ఎవరికి వెయ్యకూడదు, ఎవరిని గద్దెనెక్కించాలి, ఎవరిని అధఃపాతాళంలోకి తొక్కాలి అనేటటువంటిది నిర్ణయించేవి. వాటి మీద మనం ఒక్కసారైనా ఒక్క రోజైనా కాన్సన్ట్రేట్ చేద్దాం. దానికోసమే ఈ వీడియో చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాం. అట్ the same time ఇదంతా చూసిన తర్వాత ఇందులో కొన్ని ప్రభుత్వం చెప్పిన అంశాలని, కొన్ని నాదైనటువంటి విశ్లేషణలు కూడా ఉన్నాయి. ఈ రెండు అంశాలు చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటి అనేది నాకు ఫస్ట్ కమెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంతకన్నా ముందు అసలు ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు వస్తున్నాయా, ఉద్యోగ కల్పన జరుగుతోందా, మీ కళ్ళ ముందు అభివృద్ధి కనిపిస్తోందా లేదా అనేది నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఎస్, మాకు అభివృద్ధి కనిపిస్తోంది, ఉద్యోగ కల్పన జరుగుతోంది అనుకున్న వాళ్ళు ఎస్ నిజమే, మా కళ్ళ ముందు కనిపిస్తోందని, లేదు అలాంటి పరిస్థితే కనిపించట్లేదని చెప్పేసి ఈ రెండు రకాల ఆప్షన్స్లో ఏదో ఒక ఆప్షన్ మీరు ఎంచుకోండి. మీ మనసుల అభిప్రాయాన్ని నిరభ్యంతరంగా నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ నేను ఈ లెక్కలు, ఈ వ్యవహారాలు, ఈ అంశాలన్నింటినీ చెప్పేలోగా ఒక చిన్న ఎగ్జాంపుల్తో ఈ వీడియో ప్రారంభిస్తాను. ఏంటా ఎగ్జాంపుల్ అయ్యా అంటే, ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు వస్తున్నాయి, వచ్చే అవకాశం ఉంది, రాబోయే రోజుల్లో మరిన్ని వస్తాయి, ప్రజల భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పడానికి ఎక్కడో ఒక చిన్న హోప్ కలుగుతుంది. తాజాగా నిన్న మొన్న జరిగినటువంటి ఒక ఉదాహరణతోటి మనం దాన్ని పోల్చి చూసుకోవచ్చు. గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఒక సంస్థ, ఒక ప్రపంచ ప్రఖ్యాతి కలిగినటువంటి సంస్థ ఆంధ్రప్రదేశ్లో మేము భవిష్యత్తులో పెట్టుబడులు పెట్టము, అసలు ఆంధ్రప్రదేశ్ అనేది ఇండియా మ్యాప్లో ఉన్నట్టుగా కూడా మేము గుర్తించము, జీవితంలో గట్టిగా మాట్లాడాలంటే మా జన్మలో మరొక్కసారి ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద అడుగు పెట్టముగాక పెట్టమని చెప్పేసి ఒక కఠినమైన నిర్ణయం తీసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఇది జరిగింది జగన్మోహన్ రెడ్డి పరిపాలనా సమయంలోనే. కట్ చేస్తే 2024 ఎన్నికల తర్వాత, ఫలితాల తర్వాత నూతన ప్రభుత్వం ఏర్పడ్డటువంటి తొలి నాళ్లలోనే అదే సంస్థ ఎవరైతే ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద మేము అడుగు పెట్టము, జీవితంలో రాము, మేము మళ్ళీ వచ్చే ఛాన్సే లేదని చెప్పేసి వెళ్ళిపోయారో వాళ్లే ఆంధ్రప్రదేశ్ గడ్డ మీదకు వచ్చి ఒక చోట కాదు, మేము గతంలో ఒక చోట పెట్టుబడి పెడతామని వచ్చాం, కొన్ని కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతామని వచ్చాం, ఇప్పుడు అంతకు రెట్టింపు 3 చోట్ల ఆంధ్రప్రదేశ్లో, అటు విశాఖపట్నంలో, ఇటు విజయవాడలో, అటు తిరుపతిలో 3 చోట్ల మేము పెట్టుబడులు పెడతామని చెప్పేసి సగర్వంగా తలెత్తుకొని వచ్చింది. భవిష్యత్తు మీద భయం లేకుండా తలెత్తుకొని వచ్చింది. ఏంటో సంస్థ తెలుసా? నిన్నే ఆ ప్రతినిధులతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ముఖ్యమైన సమావేశం కూడా నిర్వహించారు. అదే లులు గ్రూప్. ఎస్, ఇదే లులు గ్రూప్ జగన్మోహన్ రెడ్డి హయాంలో అసలు ఆంధ్రప్రదేశ్ వైపు చూడమని చెప్పేసి చెప్పినటువంటి వాళ్ళు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మరొక్కసారి పెట్టుబడి పెట్టేందుకు ఒకటి కాదు, రెండు కాదు, 3 చోట్ల పెట్టుబడి పెట్టేందుకు రంగం సిద్ధం చేసుకుని వచ్చారు. ఆల్రెడీ ఆ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి, భూములు కూడా కేటాయింపు జరిగింది, పెట్టుబడులు కూడా పెద్ద మొత్తంలో రాబోతున్నాయి. ఇంటర్నేషనల్ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో వాళ్ళ కన్వెన్షన్ సెంటర్లు, షాపింగ్ మాల్స్, ఇంకా రకరకాల వ్యవస్థల్ని ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయబోతున్నారు. కొన్ని వందల వేల ఉద్యోగాలని కల్పించబోతున్నారు. ఈ పాజిటివ్ సైన్ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తోందన్నది అక్షర సత్యం. ఈ రప్పారప్పా నరుకుళ్ళు, గొడవలు, ఈ గందరగోళాలు, జగన్మోహన్ రెడ్డి పర్యటనలు, అందుట్లో జరిగే రభసలు, వీటన్నిటినీ కాసేపు పక్కన పెడదాం. చాప కింద నీరులాగా వస్తున్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ని కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలనా కాలం తర్వాత ముఖ్యమైనటువంటి అంశంగా మనం ఇక్కడ చూడొచ్చు పెట్టుబడులు. ఏంటి ఆ పెట్టుబడులను ఒక్కసారి నేను చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఏ కంపెనీలు వచ్చా ఏంటి అనేది కాసేపు మనం పక్కన పెడదాం, అది కూడా నేను లిస్టు ప్రకారం చూపించే ప్రయత్నం చేస్తాను. ఒక్కసారి కొన్ని వివరాలు చూద్దాం. ఏడాదిలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంబంధించి దాదాపు 9.5 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చాయి. 8.5 లక్షలకు పైగా ఉద్యోగ అవకాశాలు యువతకు అందుతున్నాయి. ఇది ప్రధానంగా చెప్తున్నటువంటి మాట.
ఇది వాస్తవ చిత్రమా కాదా అంటే ఎస్, ఖచ్చితంగా చాలా సంస్థలు ఎంఓయు కుదుర్చుకున్నాయి, చాలా సంస్థలు పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమైపోయాయి, కొన్ని గ్రౌండింగ్ అవుతున్నాయి, కొన్ని మొదటి దశలోనే ఉన్నాయి. మొత్తంగా ఓవరాల్గా చూసుకుంటే ఏడాది కాలంలోనే 9.5 లక్షల కోట్లకు సంబంధించినటువంటి ఒప్పందాలు, దాదాపు 8.5 లక్షల కోట్లకు సంబంధించినటువంటి ఉద్యోగ అవకాశాలు కళ్ళ ముందు కనిపిస్తున్నాయి కదా. ఇది కదా పాజిటివ్ అంశం అంటే, దీన్ని కదా మనం మాట్లాడుకోవాల్సింది, దీన్ని కదా చర్చించుకోవాల్సింది. ఎస్, దీంతో పాటుగా గత ప్రభుత్వం కూడా ఏం చేసిందో చూద్దాం. గత ప్రభుత్వంలో 13 లక్షల కోట్ల పెట్టుబడులు కేవలం విశాఖపట్నంలో జరిగినటువంటి సమ్మిట్లోనే మేము 13 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చామని చెప్పేసి ఘనంగా చెప్పుకున్నారు. ఏం జరిగింది? ఒకే ఒక్క సమ్మిట్ తోటి, అదే సమ్మిట్లో సాయంత్రానికి భోజనాల కోసం గొడవాడుకున్న తీరు, ఐప్యాక్ ప్రతినిధులకే కోట్లేసి సూట్లేసి పంపించినటువంటి వ్యవహారం, ఇవన్నీ మనం చూసాం కదా. 13 కదా, కనీసం 13 కోట్ల రూపాయల పెట్టుబడి కూడా వచ్చిందో లేదో తెలియనటువంటి పరిస్థితి. సో 20 లక్షల ఉద్యోగాల కల్పన లక్ష్యంగా నారా లోకేష్ ఏదైతే ప్రామిస్ చేశారో, తమ మేనిఫెస్టోలో పెట్టారో, దానికి అనుగుణంగా అమెరికా, ముంబై, బెంగళూరు వంటి ప్రాంతాల్లో పర్యటించి పారిశ్రామికవేత్తలను కలిసి దావోస్ వెళ్లారు, అమెరికా వెళ్లారు, ఇంకా అనేక చోట్ల బెంగళూరులో ఏదైనా సమ్మిట్ పెడితే, విశాఖపట్నంలో సమ్మిట్ పెడితే, ముంబైలో ఏదైనా సమ్మిట్ పెడితే, ఎక్కడ పరిశ్రమలకు సంబంధించిన సమ్మిట్ పెట్టినా సరే రెక్కలు కట్టుకుని వాలిపోతున్న పరిస్థితి. గతంలో చంద్రబాబు నాయుడు చూసాం, ఇప్పుడు చంద్రబాబు నాయుడుకు తోడుగా లోకేష్ కూడా అదే పని మీద ఉన్నటువంటి పరిస్థితి. మీరు ఒక్కసారి ఆయన ట్విట్టర్ కానీ ఆయన ఫేస్బుక్ కానీ పరిశీలిస్తే, ఫలానా రోజు ఫలానా వాళ్లకు సంబంధించినటువంటి అపాయింట్మెంట్ ఇచ్చాం, ఫలానా పెట్టుబడులకు అంగీకారం కుదిరింది, ఫలానా వాళ్ళు వచ్చి కలిసిపోయారని చెప్పేసి ప్రతిరోజు పెట్టుబడులకు సంబంధించిన ఏదో ఒక అంశం మనకు కనిపిస్తూనే ఉంటుంది. సో కొన్ని వందలు కొన్ని వేలు చూస్తే అందుట్లో కొన్నైనా సరే వస్తాయి కదా, గ్రౌండింగ్ అవుతాయి కదా. ఎస్, దానికోసమే తాపత్రయం అంతా. ముఖ్యంగా టీసీఎస్, కాగ్నిజెంట్, గూగుల్ వంటి ప్రఖ్యాత టెక్ కంపెనీలతో IT, AI హబ్గా విశాఖను రూపుదిద్దే ప్రయత్నం, క్వాంటమ్ వ్యాలీగా అమరావతిని చేసేటటువంటి ప్రయత్నం అయితే జరగబోతుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న టీసీఎస్ కానీ, టీసీఎస్ దాదాపు 12,000 మందికి ఉద్యోగాలు కల్పించేటటువంటి దిశగా అడుగులు వేస్తోంది. ఇలాంటి సంస్థకు 99 పైసలకే అక్కడ భూములు కేటాయింపు చేస్తున్నారు, ఎకరం భూమి. కాగ్నిజెంట్, గూగుల్ అమరావతి ప్రాంతంలో పర్యటించింది. అమరావతి ప్రాంతంలో గూగుల్ పర్యటించి మాకు ఇన్ని ఎకరాలు కావాలని చెప్పేసి ఆ రోజు ప్రతిపాదన కూడా ఇచ్చింది. గూగుల్ వంటి సంస్థ అమరావతిలో గ్రౌండింగ్ అయితే, కాగ్నిజెంట్ వంటి సంస్థ వస్తే, అసలు టీసీఎస్ వంటి సంస్థ వస్తే వాడు ఏకంగా 10,000 ఉద్యోగాలు, 12,000 ఉద్యోగాలు అన్నారు. సో మరి దాని మీద కూడా రచ్చ, 99 పైసలకే ఇస్తారా, 12,000 ఉద్యోగాలు ప్రత్యక్షంగా వస్తుంటే ఏం ఇవ్వటానికి ఏమైంది, ఏం తప్పు వచ్చింది? అది కూడా కాదు, ఉచితంగా ఇచ్చినా సరే తప్పే ఉంది అంటున్నా. మనకి పెట్టుబడులు ముఖ్యం, ఉద్యోగ అవకాశాలు ముఖ్యం, ఉపాధి అవకాశాలు ముఖ్యం, అవి వస్తున్నప్పుడు స్వాగతించడం ముఖ్యం.
ఇట్లా మనకు అనేక అంశాలు. ఒక్క జూమ్ కాల్తో అనకాపల్లిలో ఆర్సెలర్ మిట్టల్ నిప్పాన్ స్టీల్ సంస్థను ఒప్పించి 1,35,000 కోట్లతో స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి కృషి. ఇది కదా అద్భుతమైన అంశం అంటే. అనకాపల్లి రూపురేఖలు మారిపోబోతున్నాయి. అక్కడే జిందాల్ స్టీల్ కూడా ఇంకోటి రాబోతుందట. ముఖ్యంగా ఆర్సెలర్ మిట్టల్ నిప్పాన్ స్టీల్ అంటే అసలు బీపీసీఎల్ 1,00,000 కోట్ల రూపాయల పెట్టుబడి అంటే అబ్బురపడ్డాం. అలాంటిది అంతకు మించినటువంటి పెట్టుబడి విశాఖ ఉక్కు సమీపంలో అనకాపల్లిలో మరొక స్టీల్ ఫ్యాక్టరీ. ఎన్ని వందల మందికి, ఎన్ని వేల మందికి ప్రత్యక్షంగా ఉపాధి కల్పిస్తుంది. దాని ద్వారా మరికొంతమందికి పరోక్షంగా ఉపాధి లభిస్తుంది. అసలు ఈ అంశాలన్నీ మనం అసలు ఇంతకాలం చర్చించుకోకుండా అసలు అనకాపల్లిలో 25,000 మందికి ఉపాధి కల్పించనున్నారు. దేనికి? అనకాపల్లి పూడిమడకలో ఎన్టీపీసీ గ్రీన్, ఏపీ జెన్కో ఉమ్మడిగా 1,85,000 కోట్ల రూపాయల పెట్టుబడులతోటి 25,000 మందికి ఉద్యోగాలు. ముఖ్యంగా గ్రీన్ రెన్యూబుల్ ఎనర్జీ హబ్గా ఏపీ నిలబెట్టేందుకు అడుగులు పడుతున్నటువంటి తరుణంలో దాని డిక్లరేషన్, ఇప్పటి వరకు రాష్ట్రంలోకి వచ్చిన పెట్టుబడుల్లో ఎక్కువ శాతం green energy, renewable energy, solar ఈ రంగంలోనే ఎక్కువగా వచ్చాయి. ఎంఓయూలు కుదిరింది కూడా ఇవే. ఎందుకంటే రేపటి రోజంతా సోలార్ది, గ్రీన్ ఎనర్జీది, ఇవే విద్యుత్ సంస్థలది, క్లీన్ ఎనర్జీది. అలాంటి సంస్థలు వస్తున్నటువంటి తరుణంలో కొన్ని రాయలసీమలో, కొన్ని మిగిలిన ప్రాంతాల్లో కూడా పెట్టుబడులు పెట్టేటువంటి విధంగా తీర్చిదిద్దుతున్నారు. ఇక ఇంకొక అద్భుతమైనటువంటి అంశం ఏంటంటే అసలు ఇప్పటి వరకు ఏం సంస్థలు వచ్చో ఒక్కసారి చూద్దాం. ఇప్పటి వరకు మనం అవి వచ్చాయి, ఇవి వచ్చాయి, వాటిని ఆ రకంగా ట్రీట్ చేస్తారు, ఈ రకంగా ట్రీట్ చేస్తారని చెప్పుకుంటున్నాం కదా. అసలు ఏం వచ్చాయి, ఏం పెట్టుబడులు పెడుతున్నాయి, ఏం ఎంఓయూలు కుదుర్చుకున్నాయి, ఏవి ఎంఓయూలు కుదుర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి, ఒక్కసారి ఆ వివరాలు కూడా చూద్దాం. చాలా క్లియర్గా ఆర్సెలర్ మిట్టల్ నిప్పాన్ స్టీల్ వాళ్ళు దాదాపుగా 1,35,000 కోట్ల రూపాయలు అనకాపల్లిలో పెట్టబోతున్నారు. 55,000 వరకు ఉద్యోగాలు ఇచ్చే అవకాశం. స్ట్రాటజీ సిస్టమ్స్ అనే సంస్థ వాళ్ళు 1,430 కోట్ల పెట్టుబడి, 565 ఉద్యోగాలు మడకశిర సత్యసాయి జిల్లాలో. ఎల్జీ ఎలక్ట్రానిక్స్ 5,000 కోట్ల పెట్టుబడి, 1,495 ఉద్యోగాలు ఇచ్చే అవకాశం శ్రీ సిటీలో పెట్టబోతున్నారు. టిఏఎఫ్ఈ వాళ్ళు దాదాపు 250 ఉద్యోగాలు కల్పించబోతున్నారు. ఫిలిప్స్ కార్బన్ బ్లాక్ 3,000 కోట్ల పైచిలుకు పెట్టుబడి, 200 ఉద్యోగాలు నాయుడుపేట తిరుపతి. గ్రీన్కో సోలార్ 2,000 కోట్ల పెట్టుబడి, 1,700 పైచిలుకు ఉద్యోగాలు కర్నూలు. ఆప్తా గ్రీన్ 8,240 కోట్ల రూపాయల పెట్టుబడి, 4,000 ఉద్యోగాలు కడప అన్నమయ్య జిల్లా. ఎకోరన్ ఎనర్జీ 1,630 కోట్ల రూపాయల పెట్టుబడి, 350 ఉద్యోగాలు కర్నూలు నంద్యాల. బీపీసీఎల్ 96,000 కోట్ల పైచిలుకు, 2,400 ఉద్యోగాలు రామాయపట్నం నెల్లూరు. ఇది చాలా కీలకమైనటువంటి అంశం. చాలా బీపీసీఎల్ కానీ, నిప్పాన్ స్టీల్ కానీ, ఆర్సెలర్ మిట్టల్ కానీ ఇవన్నీ చాలా పెద్ద పెద్ద పెట్టుబడులు. Azad mobility, Balaji action build, AM green ammonia, John Cockerill, Tata power, clean renewable energy hybrid 3, Reliance biogas 65,000 కోట్ల రూపాయల పెట్టుబడులు. దాదాపుగా దీని ద్వారా 2 లక్షల మందికి ఉపాధి కల్పన జరుగుతుందని చెప్పేసి కూడా అంటున్నారు. అనంతపురం, చిత్తూరు, కడప, ప్రకాశం జిల్లాలో ఈ బయోగ్యాస్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తున్నారు. కోరమండల్ 1500 కోట్ల పైచిలుకు పెట్టుబడి, కాకినాడలో అది. ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడు. తూర్పుగోదావరిలో, కొప్పర్తిలో, కర్నూలులో, నంద్యాలలో, అనంతపురంలో, అల్లూరు జిల్లాలో, అన్నమయ్య జిల్లాలో ఒక్కటేంటి రెన్యూబుల్ ఎనర్జీ, మేఘా ఇంజనీరింగ్ వాళ్ళు కూడా 10,000 కోట్ల పెట్టుబడి పెట్టబోతున్నారు. ఆస్పిరి రెన్యూబుల్ అనే సంస్థ, అనంతపురం రెన్యూబుల్స్, కడప రెన్యూబుల్స్, ఇలా చెప్పుకుంటూ పోతే దాల్మియా సిమెంట్స్ 2,000 కోట్ల పైచిలుకు, లులుమాల్ 1,500 కోట్ల పైచిలుకు, సత్యవేడు రిజర్వ్ ఇన్ఫ్రాసిటీ 25,000 కోట్ల పెట్టుబడి, ఇండోసోల్ 58,000 కోట్లు, ఇలా చెప్పుకుంటూ పోతే ఆఫ్తా గ్రీన్ ఎనర్జీ 8,000 కోట్లు. ఇవన్నీ అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, కడప, శ్రీ సిటీ, రామాయపట్నం, నెల్లూరు, ఇలా ఒక్కటి కాదు రెండు కాదు అనేక సంస్థలు ఇలా మనం తీసుకుంటూ వెళ్తే చివరి వరకు వస్తుంది. దాదాపు 2-3 పేజీల వరకు ఉందన్నమాట. దాదాపు 100కు పైగా. ఇదిగో ఇందుట్లో ఉన్నాయి మాత్రం జస్ట్ ఇంకా ఎంఓయు కుదుర్చుకోలేదు. గూగుల్ డేటా సెంటర్ అనేది ఇంకా ఎంఓయు కుదుర్చుకోలేదు. అదేవిధంగా ఇవన్నీ ఈ ప్లేన్ కానీ, అరిస్టాటిల్ ఏవియేషన్ అకాడమీ కానీ, భారత్ ఏవియేషన్, ఇవన్నీ ఇంకా ఎంఓయూలు కుదుర్చుకోలేదు. మిగతావన్నీ ఎంఓయూలు కుదుర్చుకున్నాయి, ఒప్పందాలు చేసుకున్నాయి, కొన్ని గ్రౌండింగ్ అవుతున్నట్టుంటాయి. ఆర్సన్విస్ గ్రూప్ కానివ్వండి, ఇలా కొన్ని ఎంఓయూలు కుదుర్చుకొని అంశాలు కూడా ఉన్నాయి, కొన్ని కుదుర్చుకున్నాయి. Varun Bay, Bharat dynamics, national pharma, ఇలా అలానా గ్రూపు, ఒబేరాయ్, ఇలా మనం చెప్పుకుంటూ పోతే Tata power and C-DAP 49,000 కోట్లది, hero future energies, ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదు దాదాపుగా 150కి పైచిలుకు సంస్థలు ఈ రకంగా పెట్టుబడుల కోసం ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటివరకు వాళ్ళు ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం 163 సంస్థలు, ఇంతమంది వేల కోట్ల రూపాయలు, ఇన్ని సంస్థలు, 163 సంస్థలు, అందులో కొన్ని ఎంఓయూ కుదుర్చుకున్నాయి, కొన్ని కుదుర్చుకోలేదు, మ్యాక్సిమం కుదుర్చుకున్నటువంటి సంస్థలే ఉన్నాయి. ఇన్ని సంస్థలు పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమైనటువంటి తరుణంలో ఇందులో కొన్నైనా సరే గ్రౌండింగ్ అయినా సరే, పూర్తి స్థాయిలో కాకపోయినా కొన్ని గ్రౌండింగ్ అయినా, పెద్ద పెద్ద సంస్థలు మరికొన్ని ఎంఓయూలు కుదుర్చుకొని ముందుకొచ్చినా సరే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారిపోతాయి. ఖచ్చితంగా 20 లక్షల ఉద్యోగాల కల్పన దిశగా ప్రభుత్వం చిత్తశుద్ధితో అడుగులు వేసినట్టయితే, వీటిని గ్రౌండింగ్ చేసేటటువంటి ప్రయత్నం చేసినట్టయితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారిపోతాయి, భవిష్యత్తు తరాలు కూడా బాగుపడతాయి.
Andhra Pradesh ఇప్పటికే విద్యా ఉపాధి అవకాశాలకు కేంద్ర బిందువుగా మారబోతోంది అనేటటువంటి ఒక ముందు చూపుతోటి చేస్తున్నటువంటి ప్రయత్నాలు, ఆ ఆలోచనలు, ఆ అడుగులు ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి అని అయితే మనం అందరం కోరుకుందాం. సో ఈ పెట్టుబడుల అంశాలు, దీనికి సంబంధించినటువంటి వివరాలు ఇవన్నీ మేము చూస్తుంటే అమరావతిలో quantum valley, hydrogen valley, Tata innovation hub, ఇవన్నీ ఇన్ని సంస్థలు, విశాఖలో IT hub, AI hub, Haritha hub, data city, bulk drug park, ఇన్ని లక్ష్యాల్లో ప్రభుత్వం తన పాలనా కాలంలో కొన్ని లక్ష్యాలను సాధించగలిగినా సరే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారిపోవటం అయితే ఖాయం. మరి ఇవన్నీ చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది? ఇవన్నీ సాధ్యం కావాలంటే ఏం చేయాలి అనేది కూడా మీరు ఖచ్చితంగా నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.